Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ బాగున్నారు? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నానండి. ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్ అండి. ఇంకా డైలీ అయితే వ్లాగ్ పెట్టాలన్న ఉద్దేశంతో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉన్నా, వెనకడుగు అవుతూనే ఉంది. ఈసారన్నా ఖచ్చితంగా సక్సెస్ కావాలన్న ఉద్దేశంతో అయితే రెడీ అయ్యాను.
అంతా వేసి ఇలా తిప్పేసానండి. ఇదిగో దీంట్లోంచి నీట్గా ఇలా పొడి పొడిగా వచ్చేసింది. డ్రై ఫ్రూట్స్ అన్ని వేసాక లాస్ట్లో ఖర్జూరం వేసి అయితే తిప్పేశాను. ఇంకా దీన్ని ఇట్లా లడ్డు చుట్టుకుంటే లడ్డు ఈజీగా వచ్చేస్తుందండి. కొద్ది మొత్తంలో చేసుకున్నప్పుడు ఇది బాగుంటుందండి, ఎక్కువ క్వాంటిటీలోకి అయితే కాదు. కానీ నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి నైవేద్యం కోసం అని చెప్పని కొన్ని ఇలా చేస్తున్నాను. ఎందుకంటే మా చిన్న బాబు అయితే ముక్కలు తగిలితే నాకు పళ్ళు నొప్పులు వస్తున్నాయి, పళ్ళు నొప్పులు వస్తున్నాయి అని అంటున్నాడండి. అందుకని ఇలా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పని ఇలా చేస్తున్నాను. మా పెద్ద బాబుకి అయితే డ్రై ఫ్రూట్ లడ్డు అంటే చాలా ఇష్టము. వాడికి మామూలుగా పప్పులు పప్పులుగానే చేస్తాను, ఇలా ఎప్పుడు చేయలేదు, వాడికి కూడా తెలియదు అనమాట ఈ టేస్ట్ అయితే. మా చిన్న బాబు కోసమని ఇలా అయితే ట్రై చేశాను. అలాగే నైవేద్యానికి కూడా సరిపోతుంది కదా అన్న ఉద్దేశంతో తక్కువ క్వాంటిటీలో ట్రై చేశాను. బాగొచ్చిందంటే మళ్ళీ చెయ్యొచ్చు కదా అని. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేయకూడదు కదండి, పాడైపోతుంది కదా వస్తువు. అందుకని తక్కువ క్వాంటిటీలో అయితే ఇలా ట్రై చేశాను. ఫస్ట్ నుంచి వీడియో తీద్దామన్న ఆలోచన రాలేదు, నైవేద్యం పెట్టాలి కదా, లేట్ అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో ఎర్లీ మార్నింగ్ కదా అండి, అందుకని గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. లాస్ట్లో లడ్డు చుట్టేటప్పుడు అయితే ఐడియా వచ్చింది, ఒకసారి మీకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా ఈ ఐడియా అనిపించి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా నచ్చింది అనుకోండి ఇలా ఈ ఐడియా, మీరు కూడా ట్రై చేయండి. ఉంది లడ్డు.
లైఫ్లో మనం సక్సెస్ కావాలి అంటే ఫస్ట్ మనకు కావాల్సింది పట్టుదల అండి. నేనైతే 4 ఇయర్స్ నుంచి పట్టుదల వీడకుండా ట్రై చేస్తూనే ఉన్నా. మధ్యలో కొన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ నేనైతే స్ట్రాంగ్ డెసిషన్ అయితే ఈసారి తీసుకున్నానండి. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా నేను వీడియోస్ అయితే కంటిన్యూ చెయ్యాలి, డైలీ వ్లాగ్స్ పెట్టాలి అనుకుంటున్నా. ఒకవేళ డైలీ కుదరని పక్షంలో వీక్లీ 3 వీడియోస్ అయినా ఫుల్ వీడియోస్ కంపల్సరీ అప్లోడ్ చేయాలి అని, అలాగే షార్ట్ వీడియోస్ కూడా 1 నుంచి 3 వీడియోస్ అన్నా కనీసం అప్లోడ్ చేయాలని పూర్తిగా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకున్నానండి. మనము ఒక్కొక్కసారి ఎంత గట్టిగా అనుకున్నా కూడా ఏదో ఒక చిన్న అవాంతరాలు అయితే వస్తూ ఉంటాయి. కానీ ఆ అవాంతరాలన్నిటినీ ఎదుర్కొని నిలబడిన నాడే మనం అనుకున్న విజయాన్ని అయితే సాధించగలం.
నేనైతే ఎంతోమంది ఎగతాళి చేస్తూ ఉన్నారు నన్ను. ఎందుకు నీకు ఈ యూట్యూబు, ఏం చేస్తున్నావు, ఏమి ముందుకెళ్ళట్లేదు, నీకన్నా వెనకాల చేరిన వాళ్ళు కూడా ముందు వెళ్తున్నారు, కానీ నువ్వు అక్కడే ఉన్నావు, నీ కంటెంట్ మార్చచ్చు కదా, అందరికీ నచ్చే విధంగా నువ్వు చెయ్యొచ్చు కదా అని అంటారు. కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కంటెంట్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ దాన్ని బేస్ చేసుకునే తను అనుకున్న విజయాన్ని సాధించాలి అని అనుకుంటారు. అలాగే నాకు కూడా ఒక కంటెంట్ ఉందండి. ఏమిటంటే నాకు ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కానీ, స్టిచ్చింగ్ కానీ, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీ అందరికీ చూపిస్తూ, మీకు తెలియని కొన్ని అయితే నాకు తెలిసినవి మీకు చూపించాలి అనేది నా కంటెంట్. అంతేకాని నా వేరే వాళ్ళని ఇది చేయాలని కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి ఇదే ఇంట్రెస్ట్ అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అని మా ఫ్రెండ్స్ అయితే ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు అని. కానీ నేను వాటన్నిటిని ఏది పట్టించుకునేదాన్ని కాదు. నా ఇంట్రెస్ట్ అయితే అది, అందుకోసం అలాగే చేస్తూ ఉన్నాను. ఇంక ఈ రోజు పూజ వచ్చేటప్పటికండి శ్రావణ మాసం కాబట్టి ఖచ్చితంగా అమ్మవారికి అయితే అర్చన చేసుకుంటాం కదండి. ఉభయ సంధ్యల్లోనూ అమ్మవారి అర్చన అయితే చేసుకుంటాం కదా. అలాగే అమ్మవారి అర్చనను అయితే చేసుకున్నాక ఇంకా శివయ్యకైతే అర్చన చేసుకుంటున్నానండి. ఈ మధ్య అయితే శివయ్యకి సరిగ్గా అర్చనే చేసుకోవటానికి అవ్వట్లేదనమాట. ఇంక ఈ రోజైతే భస్మంతో అర్చననైతే చేసుకున్నాను. కొందరికి కొన్నిట్లో తృప్తి వస్తుంది అన్నట్లు నాకు దేవుడి పూజలు నాకు తృప్తి వస్తుందండి. అలాగే నేను ఏదన్నా ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కానీ ఏమన్నా చేస్తూ ఉన్నాను అనుకోండి, నాకు అసలు టైమే తెలియదు ఎంతసేపు అయినా కానీ. ఇందాకైతే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేశాను కదండి. ఆ డ్రై ఫ్రూట్ లడ్డు బాబావారికి నివేదించడానికేనండి. 11 గురువారాలు అయితే బాబావారికి 11 రకాల నైవేద్యాలు అయితే నివేదిద్దామని అనుకున్నాను. 11 గురువారాల్లో ఇదైతే 5వ వారం అండి. బాబావారికి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే నివేదిస్తున్నాను. ఇంకా ఇలా అయితే నా పూజనైతే ముగించేసుకుని హారతి ఇచ్చానండి.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్. ఓం శ్రీ సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ గురుదేవదత్త సాయిరామ్.
ఇంకా రేపైతే పూజ ఉంది కదండి, వరలక్ష్మి వ్రతం ఉంది కదా, పూజ అయితే చేసుకుంటాను. నేను వ్రతం చేసుకోలేకపోయినప్పటికీ పూజ చేసుకుంటానమాట. ఇంకందుకని మా తమ్ముడిని అయితే పువ్వులు తెచ్చిపెట్టమన్నాను. ఇంకా మా తమ్ముడు పువ్వులతో పాటు బ్రౌన్ రైసు అలాగే రేషన్ బియ్యం కూడా తెచ్చాడండి. ఎంత పనిలో ఉన్నా కూడా నాకైతే నేను ఏది అడిగినా కూడా మా తమ్ముడైతే తప్పనిసరిగా చేస్తాడు. ఇంకా రైసు అలాగే పువ్వులు కూడా తీసుకొచ్చాడనమాట.
ఇదైతే 10 kgs brown rice. ఇక్కడ కొంచెం జూమ్ చేసి చూపి. బ్రౌన్ రైస్ అయితే వాడదామని చెప్పని ఇదైతే బ్రౌన్ రైస్ అయితే తెప్పించాను. ఫస్ట్ టైం కదా అందుకని చెప్పని 10 kgs తెప్పించాను. చూడాలి పిల్లలు నచ్చుతారో లేదో. ఇంక ఇవైతే రేషన్ బియ్యం.
పిల్లలు నచ్చుతారో లేదేమో.
పిల్లలకు నచ్చుతాయో లేదో.
ఇంకా నేను అలా అన్నానని మా అబ్బాయి అయితే మళ్ళీ తిరిగి నన్ను రెట్టించి అడుగుతున్నాడు. ఇంకా అయితే సమాధానం చెప్పాను అనమాట. ఇంకా పువ్వులు చూడండి, బంతి పువ్వులు. నేను ముందు రోజు అంటే డ్యూటీ నుంచి వెళ్ళేటప్పుడే తీసి పెట్టుకున్నాడంట. బుధవారం రోజే తీసి పెట్టుకున్నాడండి. గురువారం వస్తే అయితే పువ్వులు తీసుకొచ్చి ఇచ్చాడు. గురువారం సాయంత్రం మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర వాళ్ళు తెమ్మనమన్నారని వెళితే పువ్వులు 300, 400 చెప్పారంటండి. ఇవైతే నేను తెప్పించుకున్న రోజైతే చామంతులు 200 రూపాయలు కిలో ఉన్నాయి.
అయితే మొన్న ఒంగోలు వెళ్ళాను కదండి, ఒంగోలు వెళ్ళాను బాబుని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడైతే ఈ చీర అయితే తీసుకొచ్చాను. రేపు వరలక్ష్మి వ్రతం పూజ రోజు పెట్టుకోవడానికి అయితే చీర అయితే ఇలా వస్తుందండి. ఇదిగోండి శారీ, చాలా సింపుల్ లైట్ వెయిట్ శారీ. చూడాలి తనకు నచ్చిద్దో లేదో.
మనకు నచ్చింది ఒకరికి నచ్చాలని లేదు కదండి. కాకపోతే క్లాత్ అయితే చాలా స్మూత్గా సబ్సెంట్గా ఉందండి. తనకు నచ్చిద్దని అనుకుంటున్నాను. చూద్దాము ఏం చెప్పిద్దో, అది మీకు తెలియజేస్తాను. ఇంక ఇదైతే అండి మధ్యాహ్నము. ఇంక ఇప్పుడైతే బట్టలన్నీ మడతేస్తున్నానండి. 2 డేస్ నుంచి బట్టలు మడతేయడానికి అవ్వలేదనమాట. అవన్నీ కుర్చీ నిండిపోయింది. ఇంకా అందుకని చెప్పని బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇక్కడ ఏంది మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నారా? లేదండి, డైరెక్ట్ వాయిస్ ఇద్దామని చెప్పని డైరెక్ట్ వాయిస్ ఇచ్చాను. కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏదో వేరే వాయిస్ వస్తుందనమాట. అది డిస్టర్బెన్స్గా ఉందని చెప్పని అక్కడైతే మ్యూట్ చేసేసి ఇంకా డైరెక్ట్ వాయిస్ మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వెనకాల ఏ సౌండ్స్ రాకూడదు కదండి, మళ్ళీ క్లైమ్ పడుద్ది కదా, ఇంకా అందుకని మ్యూట్ చేసేసాను. అసలు ఒక్కొక్క రోజు చాలా బ్యాడ్గా ఉంటుంది కదండి. అలాగే నాకైతే నిన్నటి రోజున బుధవారం రోజు అలాగే ఉన్నిందండి. ఎర్లీ మార్నింగ్ లేచి కూడా నా వర్క్ అస్సలు ఫినిష్ అవ్వలేదు. లంచ్ బాక్స్ రెడీ చేయడానికి కూడా అవ్వలేదనమాట. ఆ రోజు దొండకాయలు ఫ్రై అవ్వలేదు, కాకరకాయ ఫ్రై అవ్వలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా బాబు లంచ్ బాక్స్ టైం అయిపోతుంది, బస్ టైం అయిపోతుందని గబగబా తిరుమాత అన్నం చేసి పంపించేసానండి. ఎంత ఫాస్ట్గా చేసి ఎంత క్విక్గా చేద్దాం అనుకున్నా ఒక్కొక్కసారి అస్సలు పని ముందుకే సాగనే సాగదండి. ఆ రోజైతే విచిత్రంగా అంట్లు తోమడానికే 1 అవర్ పట్టిందండి. నమ్ముతారో లేదో తెలియదు కానీ 1 అవర్ పాటు అంట్లు పట్టిందండి. ఎందుకయిందో అంత టైం నాకే అర్థం కాలేదు, పిచ్చెక్కిపోయిందనమాట. అస్సలు టైమే జరగలేదు. పిచ్చి పిచ్చిగా అయిపోయింది ఆ రోజు టైము. ఇంకైతే చిరాకు పుట్టేసి ఆ రోజైతే మిషన్ పని ఎక్కువ పెట్టుకోలేదనమాట. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా?
ఇంకిప్పుడైతే కొంచెం పనుండి గ్యాస్ ఆఫీస్ దగ్గరికైతే వెళ్తున్నానండి. గ్యాస్ కోసం ఎన్ని తంటాలు. నేనైతే బై మిస్టేక్ 3 మంత్స్కి ఒకసారి అయితే నేను గ్యాస్ బుక్ చేస్తానండి. నిన్న బుక్ చేద్దామని చెప్పి చూసేటప్పటికి గ్యాస్ బుక్ అవ్వట్లేదు. ఏంటంటే కేవైసీ సబ్మిట్ చేయలేదని చెప్పని వచ్చింది. ఇంకా పరుగు పరుగున ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. రేపు పండగ పెట్టుకొని ఈరోజు గ్యాస్ కోసం తంటాలు పడుతున్నాను. బై మిస్టేక్ గ్యాస్ కానీ అయిపోయిందంటే నా బతుకు ఎట్టుంటుందో చెప్పలేనండి. చూద్దాం ఏమైద్దో. ఇంక ఇప్పుడైతే మామిడాకులు కోసుకోవడానికి అయితే వెళ్తున్నానండి. మామిడాకులు కావాలి కదండి తోరణానికి, అందుకోసం మామిడాకులు కోసుకోవడానికి ఇంటి దగ్గరే మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉందండి చెట్టు. ఇల్లు చూపి
మా ఇంటి వెనకాలేనండి. అది వినాయకుడి బొమ్మ పెడతాం కదా అక్కడ అన్నమాట. అది ఇల్లు, ఇది ఇల్లు అనమాట. మధ్యలో ఖాళీ స్థలం అడ్డం ఉంటుంది. ఆ వేప చెట్టు కనపడుతుంది కదండి, అదే ఇల్లు అనమాట. ఇది ఇంటి వెనకాల. ఇంటి ముందు వచ్చేటప్పటికి మామిడి చెట్టు ఉంటుంది. మామిడి ఆకులు కోస్తామని వస్తే మా వదిన అయితే తెగ నవ్విచ్చేసింది అనమాట. కొంచెం వీడియో షూట్ చేయొదినా అని అంటే ఎలా చేయాలి ఏంటి అంటూ నాకు అర్థం కాలేదు వదినా అని అంది. ఏంటి వదినా ఎంత కొంప ముంచేసావు అని అంటే, చూసుకో వదిన అంటే, ఆ వదిన ఆన్లోనే ఉందిగా వదిన అనుకుంటూ మళ్ళీ వచ్చి వదినే జోక్ చేస్తారు కదండి ఫన్నీగా, వదిన అనేటప్పటికి కొద్దిగా ఏడిపిస్తూ ఉంటారుగా, అలా నన్నైతే ఏడిపించింది. నాకు వీడియో తీయటమే రాదు అంటూ, వదిన ఎందుకు వదిన నాతో ఆడుకుంటారు అంటూ కాసేపు అయితే ఫన్నీగా నవ్వుకున్నాము. ఇంకా ఆకులు కోసుకొని అయితే వెళ్ళానండి. ఇంకా రేపటి బ్లాగ్లో అయితే పూజ ఎలా చేసుకున్నాను ఏంటి, ఆ రోజు రొటీన్ ఎలా జరిగింది ఏంటంటే రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. Thank you.